Hi hello అందరికీ, నేను మీ Suniraju. Welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇప్పుడు మేము సాయిబాబా టెంపుల్కి వచ్చాం. ఈరోజు సాయిబాబా టెంపుల్లో ద్వితీయ వార్షికోత్సవం, అందుకే మేము దర్శనానికి వచ్చాం. ఇక్కడ వెహికల్స్ పార్క్ చేశారు. ఇదంతా దేవాలయం యొక్క ఎంట్రన్స్ అండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము వచ్చిన టైం 8 to 8:30 అయిపోయిందండి. అందుకే ఇంత తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ నేను మా పాపలాగే ఉందండి ఆ పాప, అందుకే ఎత్తుకున్నాను. నీ పేరేమమ్మా అని అడిగితే ఆంటీ నాకు తెలుగు రాదు అంటోంది. అప్పుడు ఆ పాప ఆంటీ నన్ను కిందకి దింపండి అంటుంది. ఇక్కడ చూడండి, ప్రసాదం కూడా వచ్చిన భక్తులకి పెడుతున్నారు. ఇక్కడ ఒకతను భక్తి పాటలు కూడా పాడుతున్నారు. ఆ పాప వాళ్ళ అమ్మ ఆంటీకి బాయ్ చెప్పు అని చెప్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. నేను లోపలికి వెళ్తున్నాను. నిజంగా చెప్తున్నానండి, ఏదైనా మనం టెంపుల్కి వెళ్తే మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోతాం. ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి.
ఇక్కడ చూడండి, ప్రసాదం పెడుతున్నారు. ప్రసాదం పులావు రైతా ఇచ్చారండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఒకటి జరిగిందండి. ఇక్కడ చూడండి, నేను అప్పుడే ఎత్తుకున్నాను కదండి, ఆ పాప మా ఆయన వాళ్ళ సార్ వాళ్ళ పాప అంటండి. నాకు తెలీదు, తర్వాత పరిచయం చేశారు మా సారు. హో అవునా, నాకు తెలీదు అని చెప్పానండి. సారీ అండి, నాకు తెలీదు అన్నాను. ఓకే ఓకే అని నవ్వుతున్నారు చూడండి వాళ్ళ సారు.
మేము కూడా అక్కడ ఒక 5 నిమిషాలు ఉండి భక్తి పాటలు విన్నాము. ఆ తరువాత ఇంటికి వచ్చేసామండి. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఆ బాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి, ఇంకొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.